ఫ్రెండ్స్, ముందుగా ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వీడియో వస్తుంది.
ఫ్రెండ్స్, ఏపీఈపీడీసీఎల్కి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన సమాచారం అని అయితే చెప్పుకోవచ్చు. సో దానికన్నా ముందు ఫ్రెండ్స్ గమనించండి, ఈ యొక్క ఎలక్షన్స్ నేపథ్యంలో డిపార్ట్మెంట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి అయితే సంకోచిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ కారణం వల్ల మన ఛానల్లో వీడియోస్ అయితే కొద్దిగా లేట్ అవుతున్నాయి, గమనించండి. సో మన దగ్గర ఉన్న ప్రస్తుతం ఉన్న సమాచారం కనుక చూసినట్లయితే, సో మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నట్టు ఆల్రెడీ జాబ్స్లో ఉన్న JLM గ్రేడ్ టూలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టులో కేసు వేస్తారని అయితే చెప్పుకున్నాం కదా. సో ఈ కేసుకు సంబంధించి రాష్ట్ర అసోసియేషన్కి సంబంధించిన నాయకులు అయితే ఇంకా ఒక నిర్ణయానికి అయితే రాలేదంట. సో దీనికి సంబంధించి ఈ యొక్క కేసు అయితే ఇంకా వేయడం అయితే జరగలేదు. సో రెండో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే AEE మరియు JAO నోటిఫికేషన్లకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి డిపార్ట్మెంట్ అయితే ఒక క్లారిటీకి అయితే రావడం జరిగిందంట. సో దీనికి సంబంధించిన అఫీషియల్ పీడిఎఫ్ అయితే నేను కొన్ని రోజుల్లో సేకరించి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది, గమనించండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా junior lineman నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ రావడానికి దాదాపు అన్నీ క్లియర్ అయినట్టే. మనకి ఎలక్షన్ అయినా విత్ ఇన్ త్రీ మంత్స్లో అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి డిపార్ట్మెంట్ అయితే రెడీగా ఉన్నట్టు మనకి అఫీషియల్గా అయితే సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా అకౌంటెంట్స్ మరియు ఆఫీస్ ఫ్యూన్స్కి సంబంధించి అకౌంటెంట్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయాలని డిపార్ట్మెంట్ అయితే అనుకుంటుందంట. సో అదేవిధంగా ఆఫీస్ ఫ్యూన్స్ దీనికి సంబంధించి పదో తరగతి ప్లస్ ఇంటర్మీడియట్ అయితే క్వాలిఫికేషన్ ఉండే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క అకౌంటెంట్స్ మరియు ఆఫీస్ ఫ్యూన్స్ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా క్లారిటీ అయితే లేదు, మనకి ఇది ఒక రూమర్ లాగా అయితే ఉంది ప్రస్తుతానికి. మరి ఎలక్షన్ అయిన తర్వాత చూడాలి ఈ యొక్క అకౌంటెంట్స్ మరియు ఆఫీస్ ఫ్యూన్స్ ఉద్యోగాలు ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఇంట్లో ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఖాళీగా ఉంటే కరెంట్ ఆఫీస్లో వాచ్మ్యాన్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ రాబోతుందని మనకి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఆఫీస్ ఫ్యూన్స్ మరియు వాచ్మ్యాన్కి సంబంధించిన నోటిఫికేషను వచ్చినా సరే ఆ యొక్క నోటిఫికేషన్ కోసం ఏ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే చెప్పరు. సో ఈ నోటిఫికేషన్ వచ్చినట్టు ఎలా తెలుసుకోవాలో ఒకసారి చెప్తాను చూడండి, చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు A P eastern power dot com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇది ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించిన అఫీషియల్ సైట్ అనమాట. చూడండి, రైట్ సైడ్ కార్నర్లో కెరియర్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో మనకి ఇటువంటి వాచ్మెన్స్ మరియు ఆఫీస్ ప్యూన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏమైనా వస్తే ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించి, ఏపీ ఎస్పీడీసీఎల్కి సంబంధించి, ఏపీ సిపిడిసిఎల్కి సంబంధించి ఏమైనా చిన్న చిన్న అప్డేట్స్ ఏమైనా మనకి తెలిసినట్లయితే అవి వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ అయితే క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎంట్రీ ఫీజు అయితే తీసుకోబడుతుంది. సో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. సో వేరే డిపార్ట్మెంట్స్కి సంబంధించి, వేరే నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా అప్డేట్స్ ఏమైనా వచ్చినా సరే మీకు వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.